నాలుగు వందల సంవత్సరాల తర్వాత రాహుకేతువులు సంతోషించి రెండు వేల పంతొమ్మిది మార్చి నుండి ఈ ఐదు రాశులకు ఎంతో మేలు చేయబోతున్నారు. రాహుకేతువుల దశ నడుస్తుంటే మనిషి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. జీవితం భారంగా కష్టతరంగా తయారవుతుంది. అదే రాహుకేతువులు మంచి ఫలితాలు ఇస్తూ ఉంటే వాళ్ళు అకస్మాత్తుగా ధనవంతులుగా మారుతారు. వారికి అధిక సంపద వచ్చి పడుతుంది. అయితే ఈ సంవత్సరం కూడా అలాంటిదే అని చెప్పవచ్చు. నాలుగు వందల సంవత్సరాల తర్వాత రాహుకేతువుల యొక్క శుభదృష్టి వల్ల ఐదు రాసుల వారికి మేలు జరగబోతుంది. అయితే ఈ వీడియో ద్వారా ఆ రాసులు ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారికి కొత్త స్నేహాలు ఏర్పడతాయి. దానివలన ఎంతో లాభం కలుగుతుంది. పెద్దవారి ఆశీస్సులు, అలాగే ప్రభుత్వం నుంచి మన్ననలు, అలాగే పదవులు కోరుకునే వాళ్ళకి పదవులు లభిస్తాయి. వివాదాల నుంచి దూరంగా ఉంటారు. మీ సోదరులతో సన్నిహితులతో కలిసి ఎంతో సంతోషంగా గడుపుతారు. గొప్ప వాళ్ళను కలుస్తారు. ఏ పని చేసినా సరే వీళ్ళకి మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే రోజు ఉదయాన్నే గణపతిని తెల్ల జిల్లేడు పువ్వులతో పూజించడం, అలాగే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని రోజు కూడా నూట ఎనిమిది సార్లు పఠించడం వలన మేషరాశి వారు కేతు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొంది మరిన్ని మెరుగైన ఫలితాలు పొందుతారు. ఇక తర్వాత రాశి kanya rashi. శారీరక మానసిక సమస్యల నుంచి kanya rashi వారు ఈ మార్చి నుండి పూర్తిగా బయటపడతారు. ఏ విషయాన్నైనా సరే సులువుగా సాధించగలరు. విజయం పొందేందుకు మంచి సమయం అని చెప్పవచ్చు. ఎన్ని సమస్యలు ఎదురైనా ధైర్యాన్ని కోల్పోకుండా బాగా కష్టపడితే ఖచ్చితంగా మీకు విజయం లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీ కష్ట సమయంలో బంధువుల సహాయం అందుతుంది. ఇక ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ఆలోచన ఉంటే ఈ సమయం మీకు ఎంతో అనుకూలం. పిల్లలు మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు. ఇక kanya rashi వారు ఆర్థికంగా స్థిరపడతారు. అయితే kanya rashi వారు నదీ స్నానం, గంగా నది స్నానం చేయడం చాలా మంచిది. లేదంటే గంగా నది నుంచి తెచ్చిన నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకుని స్నానం చేయడం వలన మీకు మరిన్ని మెరుగైన ఫలితాలు లభిస్తాయి. ఇక తర్వాత రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రాహు యొక్క స్థల మార్పు వలన అత్యధిక లాభం కలుగుతుంది. శారీరక మానసిక శ్రమల నుండి పూర్తిగా బయటపడతారు. శత్రువర్గం వీరి ముందు తల వంచుతుంది. ఇందులో పెట్టుబడి పెట్టినా అదంతా కూడా లాభదాయకంగానే ఉంటుంది. రాహు యొక్క మార్పిడి వల్ల ఖచ్చితంగా మంచి జరిగే రాశి ధనుస్సు రాశి. పెళ్లి విషయంలో మీకు మంచి భాగస్వామి దొరుకుతుంది. అయితే మీరు సూర్యకాంతి ఇంట్లోకి వచ్చేలా చూసుకోండి. మీ ఇంట్లో తలుపులు, కిటికీలు ఎక్కువ సమయం తెరిచి ఉంచేలా చేసుకోవడం వలన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇక తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వారికి సరైన సమయం మార్చి నుంచి మొదలైంది. రాహుకేతువుల అద్భుతమైన ప్రభావాన్ని చూడబోతున్నారు. ఇంతకంటే మంచి సమయం మీ జీవితంలో మరెప్పుడూ రాదు. స్నేహితులతో ఎక్కువసేపు గడుపుతారు. ఎంతో ఆనందంగా జీవితం గడుస్తుంది అనిపిస్తుంది. అకస్మాత్తుగా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అవకాశాలు మీ వద్దకు నడుచుకుంటూ వస్తాయి. కానీ ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన లాభం కలుగుతుందని మర్చిపోకండి. అలాగే దూర బంధువుల నుంచి సువార్తలు ఉంటారు. అలాగే మీకు చెప్పుడు మాటలు చెప్పేవాళ్లను దూరంగా పెట్టండి. ఎలాంటి చెప్పుడు మాటలు నమ్మవద్దు. ముఖ్యంగా కుటుంబ సభ్యులకు సంబంధించి ఎవరైనా సరే చెప్పుడు మాటలు చెబితే వాటిని అస్సలు పరిగణలోకి తీసుకోవద్దు. మీకు ఉన్న సొంత అభిప్రాయాన్నే నమ్మండి. దానివల్లే మంచి జరుగుతుంది. అయితే కుంభరాశి వారు మరిన్ని మెరుగైన ఫలితాలు పొందాలంటే దుర్గా కవచం పఠించడం చాలా మంచిది. ఇక తర్వాత రాశి చివరి రాశి మీనరాశి. ఈ రాశివారు నిర్ణయాలు తీసుకునే విషయంలో తొందరపడకుండా ఆలోచించి నలుగురిని సంప్రదించి మంచి నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాల్ని సాధిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మనసులోంచి ఎటువంటి బాధ పైకి కనపడకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే మీ మనసులో ఎలాంటి విచారం ఉన్నా దాన్ని తీసివేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు అనుభవించిన బాధల నుండి విముక్తి పొందే సమయం వచ్చింది. అది మీ పరిసరాలపై ప్రభావం చూపిస్తుంది. కొత్త బంధాలను ఏర్పరచడానికి అడ్డంకుగా ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యుల పట్ల అలాగే మీ స్నేహితుల పట్ల చిరునవ్వుతో మెలగండి. మీ చిరునవ్వే మీ సమస్యలను పక్కకు నెట్టివేస్తుందని గుర్తుపెట్టుకోండి. చిరునవ్వుతో చేసే ఏ పనైనా సరే చక్కగా చక్కబడుతుందని తెలుసుకోండి. ఎందుకంటే కుటుంబ సభ్యుల సహకారం ఈ సంవత్సరం మీకు పూర్తిగా లభిస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా లాభాన్ని చూస్తారు. మీనరాశిలో జన్మించిన వారు లక్ష్మీ అష్టకాన్ని పఠించడం వలన మరిన్ని మెరుగైన ఫలితాలు పొందుతారు.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేరుగా దొరికే ఈ గుర్రపునాడను మూడు రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు అరవై రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది. ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number I C I C I bank account నెంబర్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా number nine six one eight four seven nine eight two six. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం పది గంటల నుండి ఒంటి గంట వరకు మాత్రమే.
తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ టెన్ టు వన్ వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.